హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో cabbage upma ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తానండి.
cabbage upma తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలను చూద్దాము. ఒక కప్పు బొంబాయి రవ్వ, అదే కప్పుతో 3 కప్పుల మంచినీళ్ళు. cabbage ఇక్కడ మేము 150 గ్రామ్స్ cabbage ముక్క తీసుకున్నామండి. మీ రుచికి తగ్గట్టు కొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు, తక్కువైనా తీసుకోవచ్చు. జీడిపప్పు, వేరుశనగపప్పు, తాలింపు గింజలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, 4 స్పూన్ల నూనె, కరివేపాకు, 3 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, చిన్న ముక్క అల్లం, రుచికి తగినంత ఉప్పు. ఇప్పుడు cabbage upma ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
cabbage, పచ్చిమిర్చి, అల్లం శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు బాండీలో కొంచెం నెయ్యి వేద్దామండి. కొంచెం నెయ్యి వేసి ఒక స్పూన్ నెయ్యి వేసి బొంబాయి రవ్వ వేసేసి ఇలా చేతితోటి ఇలా కలుపుకుందామండి. ఇలా కలుపుకున్న తర్వాత బాండీ స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించి ఒక్క నిమిషం ఇలా రవ్వని కొంచెం వేపుకోవాలండి. ఇదిగోండి, నెయ్యి వేసి కలిపిన బొంబాయి రవ్వ ఒక్క నిమిషం పాటు ఇలా వేడి చేశానండి. ఇది వేడి చేశాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వేడి చేయడం అంటే కొంచెం మరీ డార్క్గా రాకూడదండి, కొంచెం వేడి చేయాలి, ఎందుకంటే మాడితే బాగుండదు. కొంచెం రవ్వ వేడి చేస్తే మనం upma చేసేటప్పుడు తాలింపు అది అయ్యాక ఎసరు పోస్తాం కదండి, అప్పుడు ఆ ఎసరులో రవ్వ వేసేటప్పుడు ఉండకట్టకుండా ఉంటుంది. తర్వాత నెయ్యిలో వేపాం కాబట్టి మనకి రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక ప్లేట్లోకి తీసుకున్నాం కదండి. ఇప్పుడు దీంట్లో ఒక 4 స్పూన్లు ఆయిల్ వేద్దామండి. బొంబాయి రవ్వకి కొంచెం ఎక్కువే పడుతుందండి ఆయిల్. ఆయిల్ వేసి ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసి స్టవ్ వెలిగిద్దామండి. ఇదిగోండి, నూనె వేడెక్కింది. ఇప్పుడు ఎండుమిర్చి, వేరుశనగపప్పు, తాలింపు గింజలు, జీడిపప్పు ఇవి వేసి కొంచెం వేపుదామండి. ఇవి దోరగా వేగాక ఏం చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, తాలింపు గింజలు వేగాయండి. వేగాక ఇప్పుడు ఈ cabbage, తరిగిన cabbage, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు వేసుకోవాలండి. వేసుకొని ఇలా తిప్పుకోవాలండి. ఇవి కొంచెం మగ్గితే చాలండి. కొంచెం మగ్గాక వాటర్ పోసేద్దామండి. కొంచెం ఒక్క నిమిషం మగ్గనిద్దాము. మూత పెట్టి మగ్గనిద్దామండి.
ఇదిగోండి, ఒక నిమిషం మూత పెట్టిన తర్వాత ఇలా cabbage ముక్కలు కొంచెం మగ్గాయండి. ఇప్పుడు కరివేపాకు వేద్దామండి. కరివేపాకు వేసి ఇలా మొత్తం ఇలా కలుపుకొని ఇప్పుడు మనము దీంట్లో వాటర్ పోద్దామండి. నేను ఈ కప్పుతో ఒక కప్పు రవ్వ తీసుకున్నాను కదండి, 3 కప్పులు వాటర్ వేద్దామండి. తర్వాత ఈ రుచికి సరిపడా సాల్ట్ వేసి కొంచెం ఇది మరిగేదాకా ఉంచుదామండి. దీంట్లో పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ వాటరు ఇలా మరుగుతున్నప్పుడు ఈ నెయ్యిలో వేయించి పెట్టుకున్న బొంబాయి రవ్వ ఇలా కొంచెం కొంచెం వేస్తూ ఇలా తిప్పుకోవాలండి. చూడండి, ఉండకట్టకుండా మనం బొంబాయి రవ్వ కొంచెం నెయ్యి కలిపి ఇలా కొంచెం వేడి చేసుకుంటే మనం upma చేసేటప్పుడు ఉండకట్టకుండా ఉంటుందండి. తర్వాత అది మనం డబ్బాలో పోసి పెట్టుకున్న ఒక నెల రోజుల దాకా పురుగు అది రాదండి, అలా కొంచెం వేడి చేసి పెట్టుకుంటే. చూడండి, cabbage upma రెడీ అయిపోయిందండి. చాలా చాలా బాగుంటుందండి. వేడి వేడిగా తింటే చాలా రుచిగా బాగుంటుంది. చూడండి, వేడివేడిగా cabbage upma రెడీ అయిపోయిందండి. నేనైతే cabbage ఉప్మాలోకి పల్లీ చట్నీ చేశానండి. ఎవరికి ఇష్టం వచ్చింది వాళ్ళు చేసుకోవచ్చండి. చక్కెర వేసుకొని తినొచ్చు, కారపొడి నెయ్యి వేసుకోవచ్చు, టమాటా చట్నీ వేసుకోవచ్చు, పల్లీ చట్నీ ఏదైనా సాంబార్తో కూడా తినొచ్చండి. చాలా బాగుంటుంది. upma అంటే అబ్బా అనేవాళ్ళు కూడా ఒక్కసారి తిన్నారంటే పదే పదే cabbage upma చేయమంటారండి, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.